దత్తాత్రేయ స్వామి అంత సులభుడు కాదు, అనేక రూపాల్లో తిరుగుతుంటాడు. మహామహా వాళ్లకే ఆయన అంతు చిక్కడు. ముఖ్యంగా మూడు సార్లు మాత్రమే ఆయన నీకు చూపిస్తా, అదైనా దూరంగా ఉండి. అప్పటికీ నువ్వు ఆయన పట్టుకోలేకపోయావు, నేను చేయగలిగింది ఏం లేదయ్యో తెలుసా? అయితే బయలుదేరు. విష్ణుదత్త, ఆ వచ్చే పిచ్చాడేనయ్యా నీ స్వామి. ఇంకా చూస్తావే, అడుగు వెళ్ళి పాదాల మీద పడు. నువ్వా ఇంత చదువు ఇదిటయా నీకు తెలివి?
స్వామి
బంగారం లాంటి అవకాశాలు పోగొట్టుకున్నావు. ఇదే మంచి సమయం, వెనక్కి రాకు.
దేవా శరణు శరణు దేవా శరణు.
ఎవడా?
ఎందుకండి అలా హైరాణ పడిపోతారు? మనకున్న తపస్సులు మనకు చాలవా? ఇంకా మనకేం కావాలి కనుక? ఇక మీరు ఆ చింతను మనసులో పెట్టుకోకండి. ఎల్లుండి మీ నాన్నగారి ఆబ్దికం, దాని ఏర్పాట్ల సంగతి ఆలోచించండి.
ఈసారి అటు ఇటు తేల్చుకుంటాను. ఏమైనా స్వామి పాదాలు వదలను.
స్వామి
నువ్వా కంగారు పెట్టేశావు కదయా?
ఇది మూడో ప్రయత్నం, ముడిపడి తీరాల్సిందే. ధైర్యంగా నాతో రా, స్వామిని చూపిస్తాను. చూడు
అడుగు స్వామి,
వెళ్ళి కాళ్ళు పట్టుకో.
నన్ను వదిలా స్వామి, నీ పాదదాసుని స్వామి, నన్ను కనికరించు స్వామి. స్వామి
నన్ను వదిలా
వదలు స్వామి. విష్ణుదత్త, గురుదత్త, ఎందుకయ్యా నా కోసం ఇంత శ్రమ పడ్డావు? ఏమి దివ్యమంగళ విగ్రహం స్వామి, ఈ పీఠుని ఇప్పటికీ అనుకరించావా? కోరుకు మా నాయనగారి పితృదినం, స్వామి భక్తుగా రావాలని వెళ్ళి ఏర్పాట్లు చూసుకో.